ईश्वर भगवान की जय, राजा रामचंद्र भगवान की जय, सीता रामचंद्र भगवान की जय, दशरथ रामचंद्र भगवान की जय। ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
గుప్తచక్రగదాధరः వేదాస్వాగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతः వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాః భగవాన్ భగవానంది వనమాలి హలాయుధः ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమः సుధర్వాకండ పరశుర్దారుణో ద్రవిడప్రదः దివస్కృత్ సర్వదృక్యాసో వాచస్పతిరయోనిజः.
వినాయకం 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 నమామ్యహం.
వినాయకం వినాయకం వినాయకం
నమామ్యహం. యదశోకమోహం యదకామయేవా యదశోకమోహం యదకామయేవా సదా తం గణేశం నమామో భజామ. సదా తం గణేశం నమామో భజామ. యతో విఘ్నరాజా యతో భూతనాథ నమామో గణేశ నమామో భజామ. వినాయకం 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 నమామ్యహం.
వినాయకం వినాయకం వినాయకం
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ. చక్కగా చెప్తున్నారు. అందరూ కూడా ఇలాంటి హనుమాన్ చాలీసాని, అద్భుతమైన హనుమాన్ చాలీసాని అద్భుతమైన ఏకాదశి పర్వదినం రోజు చక్కగా సాయంత్రం కూర్చొని చేసుకోవడం అనేది చాలా అదృష్టం స్వామి. అందరూ కూడా మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొడుతూ చక్కగా చేయాలి హనుమాన్ చాలీసా. అతులిత బలధామం స్వర్ణశైలావదేహం ధనుజనవనభూషాణం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరానామధీశం రఘుపతి ప్రియభరతం వాతజాతం నమామి. గోష్పదీకృత పారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి
వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార సీత.
బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార సీత. జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ
అంజని పుత్ర పవన సుత రామ.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
కంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
हाथ वज्र और ध्वजा विराजै कांधे मुंज जनेऊ साजै।
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
विद्यावान गुणी अति चातुर राम काज करिबेको आतुर।
ప్రభు చరిత్ర సుని బేగో రసియా రామ లఖన సీతా మన బసియా.
सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि रामचंद्र के काज लाय संजीवन लखन जियाए श्री रघुबीर हरष उर लाए।
భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే. రఘుపతి కిన్ని మరుత బనాయే తుమ మమ ప్రియ భరతై సమవాయే.
सहस वदन तुमरो यश गावै यस कहि श्रीपति कंठ लगावै।
సనకాది బ్రహ్మాది మునీశా నారద శారద సహిత ఈశా.
यम कुबेर दिगपाल जहाँ ते कवि कोविद कहि सकै कहाँ ते।
తుమ ఉపకార సుగ్రీవ విభీష రామ మిలాయ రాజపద దీనా.
तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना।
యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను.
प्रभु मुद्रिका मेलि मुख माही जगदि लागी भय अचरज नागी।
दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते।
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
तुम रक्षण काहू को आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम
वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता।
राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुवर के दासा।
तुमरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई।
अंत काल जन्म हरि संत कहाई। संकट हरे मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जस जमाना पर कोई, टूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
सियावर रामचंद्र की वृंदावन कृष्ण चंद्र की, उमापति महादेव की, पवन सुत हनुमान की, बोलो भाई सब संतन की
జై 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 జై
जय श्री राम।
జై శ్రీరామ్.
కలకత్తాలో ఒక పెద్ద ఆవిడ చివరి రోజులు గడుస్తున్నాయంట. గడుస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో మనవడు వచ్చి, ఆమె కోరిక ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ కృష్ణుడు ఫాలోవర్ రావాలి.
ఏదైనా ఒక ఫోటో లాంటిది తీసుకుని ఆ ఇస్కాన్ టెంపుల్లో ఉన్న కృష్ణుడిది, దాన్ని చూస్తూ ఆమె ప్రాణం వదిలితే బాగుంటుంది కదా అనే ఒక ఆలోచనతో ఆయన ఇస్కాన్ వాళ్ళకి ఫోన్ చేసి, బాబు మీరు ఏదైనా ఒక ఫోటో ఉంటే మాకు పంపించండి అని అడిగారట. ఆ ఆఫీస్ చైర్మన్ ఫోన్ చేసి ఆయన చాలాసేపు వెతికారట. ఆయన ఇద్దామనుకున్న పిక్ తప్ప ఏదో ఒకటే వస్తుందంట. ఆయన వెతుకుతున్న ఏ పిక్ దొరకలేదట, ఒక పిక్కే దొరుకుతుందంట. సరే ఆఫీస్కి వెళ్ళి అడిగారట, ఏమంటే నేను కావాల్సిన పిక్చర్ ఉందా అంటే లేదు లేదు ఈ పిక్కే ఉంది, ఇదే పంపించండి అన్నారట. సరే దొరికిన ఆ ఒక్క ఫోటోనే తీసుకుని ఆ కన్సర్న్ అడ్రస్కి పంపించాడట ఆయన. పంపించిన కొన్ని రోజులు ఆ పెద్దావిడ కాలం చేశారు. తర్వాత ఒక నెల రోజుల తర్వాత వాళ్ళ మనవడు ఫోన్ చేశాడండి ఇస్కాన్ టెంపుల్కి, మీకు విషయం చెప్పాలండి, మీరు పంపించిన ఒక ఫోటో ఉంది కదా, దాని గురించి ఒక చిన్న మాట చెప్తానండి. మా బామ్మగారు వయసులో ఉన్నప్పుడు ఆ విగ్రహానికి ఎంత సొమ్ము అయితే ఖర్చు అవుతుందో అంత సొమ్ము ఆవిడ డొనేట్ చేశారట. ఆవిడ ఏ విగ్రహానికైతే డొనేట్ చేశారో అదే పిక్చర్ వాళ్ళు తీసి ఫోటో పంపించారట తెలియకుండానే. అయితే ఆవిడ ఏం చేశారంటే, ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడికి సహాయం అనకలా ఆమె వంతు కృషి ఏం చేయాలో చేసి వదిలేసింది. కానీ భగవంతుడు దాన్ని గుర్తుపెట్టుకుని ఆమె చివరి దశలో ఏది చేరవేయాలో దాన్ని చేరవేశాడు. ఆమె ఊహించి ఉండదు అది వస్తుంది తిరిగి అని. కానీ ఎప్పటికైనా చూడండి, మీరు ఏదైతే సహాయం చేస్తారో అది తిరిగి ఖచ్చితంగా ఒక చోటకు వస్తుంది ఏదో ఒక టైంకి. అంటే మేబీ ఆమె జన్మ ఆ ఫలానా అది ఏదైతే ఫోటో ఉందో దాన్ని చూస్తూ వదలాలని ఉంది. దేవుడు దాన్ని ఆమె ప్రయత్నాన్ని చూడండి, ఎప్పుడో వయసులో ఉన్నప్పుడు డొనేట్ చేసింది, ఆమె తుది శ్వాస వదిలేటప్పుడు చేరాలని రాశాడు. ఆ చిత్రాన్ని చూస్తూ ఆమె ప్రాణం వదిలేసిందంట. ఇది ఒక ఇన్సిడెంట్. ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను, నమ్మకం అంటే ఏంటన్నది. ఒక అంటే నమ్మకం ఎంత బాగా పనిచేస్తుంది అన్నది చెప్తాను. ఒక అడ్వాన్స్ స్టేజ్ క్యాన్సర్ ఉన్న వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టెస్ట్స్ అన్నీ చేసిన తర్వాత అతనికి క్యాన్సర్ ఉందని కన్ఫర్మ్ చేశారు. మేబీ ఇన్ మంత్స్ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఒక ఆర్టికల్ చదివాడండి పేపర్లో. ఏంటంటే రీసెర్చ్ చేస్తున్నారట ఆ క్యాన్సర్కి మెడిసిన్ ఎక్కడో ఫారిన్ కంట్రీలో కనుక్కుంటున్నారు, వర్కౌట్ చేస్తున్నారు అని తెలిసిందంట. వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఫలానా చోట దీని మీద రీసెర్చ్ చేస్తున్నారు కదా, why don't you send that, నాకెందుకు అది పంపించకూడదు, మీరు ట్రై చేయండి అన్నాడంట. యాక్చువల్లీ ఆ డాక్టర్కి తెలిసిన విషయం ఏంటంటే అది ఇంకా ప్రాసెస్లోనే ఉంది, కన్ఫర్మ్ కాలేదు. కానీ ఈ సదర్ పేషెంట్కి ఏదో ఒక హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన రోజు అట షుగర్ వాటర్లో కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండి వాళ్ళు పంపించిన మెడిసిన్ని నేను డైల్యూట్ చేసి మీకు ఇస్తున్నానని చెప్పి రోజు ఇచ్చేవాడు. ఒక 15 డేస్ అయ్యేటప్పటికి థర్డ్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ తగ్గుముఖం పట్టిందట. తర్వాత ఆయన ఒకరోజు పేపర్లో మళ్ళీ ఒక ఆర్టికల్ వచ్చిందట, వాళ్ళు ఏదైతే ప్రాసెస్లో ఉందో ఆ ప్రాసెస్ ఫెయిల్ అయిందని వచ్చిందట. మళ్ళీ ఒక 15 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ టెస్ట్ చూస్తే ఈయన మళ్ళీ థర్డ్ స్టేజ్కి వచ్చేసాడట. ఏదైతే తగ్గిందో మళ్ళీ తిరుగు ముఖం పట్టేసిందట. అప్పుడు డాక్టర్ గారు చెప్పారంటే, లేదండి మళ్ళీ ప్రాసెస్ అవుతుంది, మీరు కంగారు పడకండి, దానికంటే అడ్వాన్స్డ్ మెడిసిన్ తయారు చేస్తున్నారని. ఇలా 3 టైమ్స్ వచ్చిన ఆర్టికల్స్ని అధిగమనించి డాక్టర్ చెప్పిన మాటలకి రెస్పాండ్ అయ్యి 3 టైమ్స్ ఆయన క్యాన్సర్ని ఎదుర్కొన్నాడట. ఫోర్త్ టైం టీవీలో లైవ్ వచ్చిందట, వీళ్ళు ఏదైతే మెడిసిన్ గురించి చేసినారో అది టోటల్గా ఫెయిల్ అయిందని. అది డిక్లేర్ అయిన 3 డేస్కి ఆయన చనిపోయాడట. అసలు ఆయన ఏ మందు వాడాలి, నమ్మకం అనే మందును వాడాడు. కానీ ఫెయిల్యూర్ అని ఎప్పుడైతే తెలుస్తుందో దాన్ని లోపలికి తీసుకున్నాడు. అది రోజు క్యాన్సర్ ఆయన మీద జయించేది. ఎప్పుడైతే నమ్మకాన్ని గెలిచాడో ఆయన నమ్మకం గెలిచేది. కానీ లాస్ట్లో ఏదైతే ఫెయిల్ అయిందన్న బ్రేకింగ్ న్యూస్ చూసాడో ఇక ఆయన నమ్మకాన్ని వదిలేసుకున్నాడు. ఓకే, మందు ఫెయిల్ అయింది, నేను కూడా ఫెయిల్ అని లైఫ్ని ఫెయిల్ చేసుకున్నాడు. ఇక్కడ ఆయన వాడిన మందు ఏమీ లేదు, ఓన్లీ నమ్మకం. సో ఎప్పుడైనా చూడండి, మీరు పాజిటివ్గా ఎంత నమ్మకాన్ని పెంచుకుంటే అది అంతమంది లోపల నుంచి అంతమంది ఏంటంటే ఒక పాజిటివ్ వైపు మీదకి నడిపిస్తుంది. అదే మనం నెగిటివ్ తీసుకున్నాం అనుకోండి, మన పతనానికి దారి తీస్తుంది. సో ఏదైనా మీ మీద మీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే పాజిటివ్కి వెళ్ళండి, నెగిటివ్ వెళ్ళకండి. నెగిటివ్కి వెళ్తే మీ లైఫ్ కూడా నెగిటివ్ వేలోనే వెళ్తుంది. సో ధర్మో రక్షతి రక్షిత. జై హింద్, జై శ్రీరామ్.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
సాయి రామ సాయి కృష్ణ సాయి దేవ.
సాయి సాయి హరే హరే జయ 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 సాయి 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 హరే హరే జయ సాయి సాయి హరే హరే.
సద్గురు ఎందుకంటే రండి రండి ఇక్కడ కూర్చోండి. ఎందుకంటే సాయిబాబా గారు అంటే వాళ్ళిద్దరిని వచ్చారండి. వెంకటేశ్వర స్వామిని పిలవాలంటే కనుక మీ ఇద్దరిని చూసి మంచిగా వస్తారు. చక్కగా వెంకటేశ్వర స్వామి సేవలో సంవత్సరానికి కనీసం 4-5 సార్లు వెళ్ళి చక్కగా స్వామివారి సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు వెళ్ళడం కాకుండా 10 మందిని తీసుకెళ్ళి చక్కగా స్వామివారి సేవ చేపిస్తారు. వీళ్ళిద్దరు కూడా, ఇద్దరు కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువన్నా కానీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి ఇద్దరు కూడా. చక్కగా వీళ్ళిద్దరికి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. వెంకటేశ్వర స్వామి అనుగ్రహము ఇలాంటి వాళ్ళందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనందరం కూడా వీళ్ళకి ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని పిలుచుకుందామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద. స్వామి వారికి ఇప్పుడు అర్థమైంది, భక్తులందరూ కలిసి ఎక్కడో పిలుస్తున్నారు మనల్ని అని చెప్పేసి చక్కగా స్వామి వారికి వినిపించింది. శంకు చక్ర గదా హస్తాలు స్వామివారు పెట్టుకున్న ఆభరణాలన్నింటినీ కూడా అమ్మవారిని ఛాతి పైన పెట్టుకున్న ఇద్దరు శ్రీదేవి భూదేవిని పట్టుకొని పరిగెట్టుకుంటూ మన కోసం వస్తారనమాట. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి వెంకటేశ్వర స్వామిని పిలుస్తారు. కోన సాయి ప్రసాద్ గారు అలాగే సుబ్బు గారు. నేను చెప్తాను నామం చెప్పండి. గోవింద, వీళ్ళిద్దరు చెప్తారు ఇప్పుడు. గోవింద గోవింద శ్రీనివాస సిద్ధివిలాస గోవింద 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 శ్రీనివాస సిద్ధివిలాస గోవింద. ఒకసారి చెప్పండి, మొత్తం కలిపి చెప్పండి. గోవింద. ఓకే. అయితే అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, భక్తవత్సల గోవింద, కరుణాసాగర గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారి గోవింద.
వేదం నమః శివాయ, జ్ఞానం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
విశ్వేశ్వరుడే వెలసెను అచట శ్రీకాశీ శివతీర్థం. శివ ఓం నమ శివాయ. త్రయంబకేశుని లీలలు చాటే త్రయంబకం శివతీర్థం. హర ఓం నమ శివాయ.
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర ఓం నమ శివాయ.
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 శివ శివ ఓం నమ శివాయ.
శివ శివ ఓం నమ శివాయ.
శివాయ.
అమ్మవారిని కూడా కాశీలో ఉన్న విశాలాక్షి మాత దగ్గర నుంచి, అన్నపూర్ణాదేవి దగ్గర నుంచి మనం చక్కగా పిలుచుకుందాము. అయితే కొంచెము అయ్యవారు చెప్పకుండా వచ్చారంట, అమ్మవారు కొంచెం అలిగింది కాబట్టి అయ్యవారే అమ్మవారిని పిలుస్తున్నట్టుగా పాడుకుందాం మనం అందరం కూడా. ఎంత శివుడైనా సరే అన్నపూర్ణాదేవి ముందు భిక్షాటన చేయాల్సిందే. ఎంత గొప్ప భర్త అయినా సరే భార్య ముందు ఏదో ఒకటి అడుక్కోవాల్సిందే, భోజనం గురించి ఒకసారి అడుక్కోవాల్సిందే. అలాగా చక్కగా ఆనందరస సుందరి నిత్యానందరస సుందరి ఆనందరస సుందరి
నిత్యానంద రస సుందరి.
ఆనందరస సుందరి. శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ
మహిత మంగళం.
స్వామియే.
శరణమయ్యప్ప
కన్నిమూల మహాగణపతి భగవానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద జై శ్రీరామ దండు.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. గోవింద గోవింద.